బాగుంటుందనే ఉద్దేశంతో మేము ముందుకు సాగుతున్నాం. బహుశా అది ఈ కార్యక్రమాల అనంతరం సాఫల్య దిశగా మా కోరిక ముందుకు సాగుతుందని ఆశిస్తున్నాను. 4వ తారీఖు నాడు సాయంత్రం telugu వైభవ అనేటువంటి కార్యక్రమంలో త్రిపుర గవర్నర్ శ్రీ ఇంద్రసేనారెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో telugu భాషకి సేవ చేస్తున్నటువంటి కొంతమంది telugu వెలుగులకు ఆంధ్ర సారస్వత సేవా పురస్కారాల్ని అందజేస్తున్నాం. అలాగే ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, 3వ తారీఖు నాడు సాయంత్రం మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇచ్చేటువంటి ఆంధ్రశ్రీ పూర్ణ కుంభ పురస్కారాలను పోస్తమస్ మరణానంతరం కొంతమందికి, కొన్ని సామాజిక సేవా సంస్థలకు, సాహితీ సంస్థలకు, పత్రికలకు, అలాగే కొంతమంది telugu దీప్తులకు ఈ ఆంధ్రశ్రీ పూర్ణకుంభ పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. 4వ తారీఖు నాడు, 3వ తారీఖు నాడు మీరందరూ తప్పకుండా రాయాల్సింది ఏంటంటే, 3వ తారీఖు నాడు సాయంత్రం telugu వారన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు బాహుబలి సినిమా చూడడం కాదు, telugu తోరణం అనేటువంటి నృత్య రూపకాన్ని తప్పకుండా చూసి తీరాలి. telugu తోరణం ప్రతి telugu వాడు మీసం మెలేసుకునేటట్టుగా, చాలా పౌరుషం నింపేటట్టుగా ఉండేటువంటి గొప్ప డ్యాన్స్ బేల రసరాజు గారు రాశారు నృత్య రూపకం. దానికి నేను స్వరపరిచి గానం చేశాను. ఇది అమెరికాలో 2 సార్లు ప్రతి telugu మహాసభల్లో కూడా మేము ఇది ప్రదర్శిస్తూ ఉంటాం. అలాగే 4వ తారీఖు నాడు రసరాజు గారు రాసినటువంటి క్షేత్రదర్శిని అనేటువంటి నృత్య రూపకం, అందులో 250 మంది పిల్లలు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పిల్లలు, అలాగే telugu తోరణం భారతీయ విద్యాభవన్ సంస్థ పిల్లలు ప్రదర్శన చేయబోతున్నారు. సుమారుగా 47 దేవాలయాల్ని, చరిత్రని మనం ఆవిష్కరించబోతున్నాం 4వ తారీఖు నాడు. 5వ తారీఖు నాడు ఉదయం మన ప్రీతమ ముఖ్యమంత్రి, అమరావతి సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గోవా గవర్నర్ శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తూ ఆ కార్యక్రమంలో telugu మహాసభల పోస్టల్ కవర్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆవిష్కరించి ఆ తొలి కవర్ని అశోక్ గజపతిరాజు గారికి అందజేస్తారు. వారిద్దరూ మనకెంతో స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాన్ని, telugu భాషని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని ప్రతి telugu వారు కూడా ఆశిస్తున్నారు. కూడా సీఎం పేషీ నుంచి నాతో సుదీర్ఘమైనటువంటి సంభాషణ జరిగింది. మీరు ఏం ఆశిస్తున్నారు, telugu యొక్క మహాసభల యొక్క ఆత్మ ఏమిటి, దీని ద్వారా మీరు ఏం చేయాలి, ఏం చెప్పాలనుకుంటున్నారు అని. ఇది ఏ మిషన్ అయినా కూడా కొన్ని మిషన్స్ ఉంటాయి, అవి అకంప్లిష్ చేసుకోవచ్చు, కట్టడం, బిల్డింగ్ కట్టడం. కానీ కొన్ని ఉద్యమాలు ఉంటాయి. ఆ ఉద్యమాలు ప్రకృతితోటి, సంస్కృతితోటి, జీవన విధానంతో ముడిపడినటువంటి కొన్ని ఉద్యమాలు ఎప్పటికీ అకంప్లిష్ కావు. అవి ఎప్పటికీ మనం కొనసాగిస్తూ ఉండాలి. ఈ భాష కూడా, భాషను బతికించడము, భాషను ముందుకు తీసుకెళ్లడము, ఇవన్నీ కూడా ఎప్పటికీ పూర్తి కాని ఉద్యమాలు. అవి కొనసాగించేటువంటి ఉద్యమాలు మాత్రమే. అలా కొనసాగించడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ రోజు రాత్రి మాకు సమావేశం, ఈ రోజు మాకు సందేశం చెప్తారు. వారు 4వ తారీఖున పాల్గొంటున్నారా, రాత్రి ఉదయం 5వ తారీఖున పాల్గొంటున్నారా అన్న విషయం కూడా మనకు తెలుస్తుంది. అలాగే 5వ తారీఖు సాయం మధ్యాహ్నం 3:30 భారత 13వ ఉపరాష్ట్రపతి శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు నా భాష telugu భాష అమృత భాష అన్న సభలో వారు ప్రత్యేకంగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సందేశాన్ని మనకు ఇవ్వబోతున్నారు. ఆ కార్యక్రమంలో కొంతమంది లబ్ధ ప్రతిష్ఠులకు సాయి కుమార్ గారు కానివ్వండి, రేలంగి నరసింహరావు గారు సినిమా డైరెక్టర్, అలాగే కొంతమందికి మీకు ఆ పేర్లు కూడా ఇస్తాను ఇప్పుడు, వారికి మనము జీవన సాఫల్య పురస్కారాలు ఇస్తున్నాము వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా. ఆ కార్యక్రమం కేవలం 45 నిమిషాలు మాత్రమే ఉంటుంది. తరువాత సాయంత్రం 6 గంటలకు ప్రారంభమయ్యేటువంటి సమాపనోత్సవంలో పూర్వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులు శ్రీ బొప్పిడి కృష్ణమోహన్ గారు, అలాగే సిపిఐ, సిపిఎం పార్టీల ఆంధ్రప్రదేశ్ కార్యదర్శులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, లోక్సత్తా పార్టీ అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ గారు, వైఎస్ఆర్ పార్టీ నుంచి శ్రీ పొన్నూరు గౌతమ్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీ గిడుగు రుద్రరాజు గారు, భారతీయ జనతా పార్టీ నుంచి పివి మాధవ్ గారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఇలాగ అన్ని పార్టీల వారికి చెందిన వారిని అందరినీ కూడా నాయకులు పిలవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా అధికార భాషా సంఘ అధ్యక్షులు శ్రీ త్రివిక్రమరావు గారిని కూడా పిలవడం జరిగింది. ఎందువల్ల అంటే ఈ 3 రోజులు జరిగిన కార్యక్రమాన్ని ఆ వేదిక మీద మేము తెలియజేయడం, అలాగే ప్రతి పార్టీ వారిని నేను దగ్గరగా వెళ్ళి అందరినీ కూడా వారు ఆ కార్యాలయకు వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. అయ్యా, ఈ telugu భాష యొక్క భవిష్యత్తు పైన మన అందరి యొక్క కూడా ఏక సూత్రంలో ఒకే గొంతుతో మనం అందరం కూడా ముందుకు సాగాలి. ఆంధ్ర సారస్వత పరిషత్తే కాదు, అందరూ ఏం కోరుకుంటున్నారంటే శ్రీ మోదీ గారి యొక్క నూతన విద్యా విధానాన్ని స్ఫూర్తిగా తీసుకుని 5వ తరగతి వరకు ప్రతి స్కూలులో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ప్రతి పాఠశాలలో కూడా 5వ తరగతి వరకు telugu మాధ్యమంలో బోధన జరగాలని, డిగ్రీ వరకు కూడా telugu భాష ఉండాలని, సబ్జెక్టు ఉండాలని, అలాగే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ కేవలము ఆంగ్ల మాధ్యమమే కాదు telugu మాధ్యమంలో కూడా బోధన జరిగేటట్టు దానిని ఐచ్ఛికంగా వారి వారి ఇష్టానికి వారు ఎక్కడైనా చదువుకోవచ్చు, ఆ మాధ్యమంలోనే చదువుకునేటువంటి అవకాశాన్ని కలిగించాలని, అలాగే ఉపాధ్యాయ పండిత పరిషత్తు కానివ్వండి, వీరందరి యొక్క ఆలోచనలు తీసుకుని మేము ఆ రోజు ముగింపు రోజు తీర్మానాలు చేసి అధికార భాషా సంఘం అధ్యక్షుడికి అందజేస్తామన్నమాట. ముఖ్యంగా ఇంత ఖర్చు పెట్టి చేసిందంతా కూడా ఎవరు ప్రభుత్వం దగ్గర ఎక్కడ తీసుకోలేదు. 90% వదాన్యత వల్లే జరిగింది. ఎంతోమంది నా దగ్గరకు వస్తే శ్రీనివాస్ గారు మేము ఏం చేయాలని అడిగితే ఒక పూట భోజనం పెట్టండి అయ్యా, అలాగే మా బస్సులు అడుగుతున్నాం, స్కూల్ బస్సులు ఇవ్వండి అయ్యా, అందులో పెట్రోల్ ఒకటి కొట్టండి అయ్యా, అయ్యా శుభ్రం వాటర్ బాటిల్స్ మీరు వాటర్ ఇవ్వండి అయ్యా. ఇలాగా నిజానికి చెప్పాలంటే అందరినీ కూడా దేనిని అడిగి ఎక్కువ శాతం వదాన్యతతోటి, దానంతో, దయతోటి జరుగుతున్నటువంటి telugu మహాసభ. ఎందువల్లంటే ఇది అధికార భాష అని నేను అనుకోవడం లేదు, ఇది ప్రజల మమకార భాష అని మళ్ళీ చెప్తున్నాను. ప్రజలు ఎత్తుకోవాలి ఈ భాషని, అందరినీ కూడా భాగస్వాములు చెయ్యాలి. దేవాలయాలు కానీ, పండగలు కానీ, భాష కానీ ప్రజలే మోసుకుంటూ వెళ్ళాలి అన్నది ఆంధ్ర సారస్వత పరిషత్ యొక్క ధ్యేయాల్లో ఇది ముఖ్యమైనటువంటి ధ్యేయాలు. అలాగే ముందుకు సాగుతున్నాము. చాలామంది ఇండస్ట్రీస్టులు మాకు ఏదో విధంగా మాకు తోడ్పాటు పడ్డారు. అందులో మేఘా కంపెనీ కానివ్వండి, ఏఎంఆర్ కంపెనీ కానివ్వండి, నూజివీడు సీడ్స్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పెడితే అనేక మంది కంపెనీల వాళ్ళు ఏదో ఒక మూలంగా ఏదో ఒక రూపంలో మాకు సేవలు అందించారు. వారికి నేను మీడియా పక్షాన, మీడియా సమక్షంలో ఆంధ్ర సారస్వత పరిషత్ పక్షాన అనేక మంది ఈ సంస్థలకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పక్కనే ఉన్నటువంటి విశ్వంజీ మహారాజ్ ఆశ్రమము, మేము ఎన్నో హోటల్స్ బుక్ చేసాము, 1000 రూములు బుక్ చేశాము. ఇంకా సరిపోకపోతే విశ్వంజీ ఆశ్రమం మహారాజ్ విశ్వంజీ గారు మొత్తం ఆశ్రమంలో ఉన్నటువంటి అకామిడేషన్ మొత్తం అంతా కూడా వాళ్ళు ముందుకొచ్చి మాకు ఇచ్చారు. ముఖ్యంగా చెప్పాలంటే కూరగాయల మర్చెంట్ వాళ్ళు కూడా వచ్చి, అయ్యా కూరగాయలు మేము ఇస్తాం సార్ ఈ 3 రోజులు అని చెప్పేసి వచ్చారు. కాబట్టి మేము ఇది ప్రభుత్వం చేయాల్సినటువంటి కార్యక్రమం మేము అనుకోవడం లేదు, ఇది ప్రజలు చేసుకునేటువంటి కార్యక్రమాన్ని మేము చేసుకుంటున్నాము. మాకు ఎంత శక్తి ఉంటే అంతవరకు చేస్తాము. వేదిక ఎక్కిన ప్రతి కళాకారుడికి కూడా ఎంతో కొంత తృణమో పణమో పారితోషికం ఇచ్చే పంపిస్తున్నాము. అలాగే ఎంతో మందికి కొత్త కొత్త కళాకారులు కూడా ఈ వేదిక మీద అవకాశాలు ఇస్తున్నాము. అనవసరమైనటువంటి వృధా ఖర్చు చేయలేదు. ఆ ఉత్సవాలు ఈ ఉత్సవాలు అని చెప్పి లక్షల లక్షల కోట్లు మా దగ్గర లేవు. అందుకని మా దగ్గర ఉన్నటువంటి కొత్త కొత్త టాలెంట్ని వేదిక మీద తీసుకొచ్చి వారికి అవకాశాలు ఇస్తే వారు ఎంతో ఆనందపడి మాకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అసలు మాకు ధన్యవాదాలు చెప్తున్నారు. రిహార్సల్స్కి వచ్చి అయ్యా మాకు గొప్ప అవకాశం ఇచ్చారు, ఇంత పెద్ద వేదిక 100 ఫీట్ వేదిక మీద మీరు అవకాశం ఇచ్చారని. దయవుంచి నేను పాత్రికేయ మిత్రులందరినీ కోరేది ఏంటంటే, రేపు ఒక్కసారి ప్రాంగణానికి రండి, వీలుంటే లంచ్కో స్నాక్స్కో ఒక టైం చెప్తే మనం ప్రాంగణంలో కూడా మీరు ఒకసారి చూడండి. ఆ సత్యసాయి స్పిరిచువల్ సిటీ విద్యా ప్రాంగణాన్ని ఎంత గొప్పగా శ్రీ రామచంద్రరాజు గారు దాన్ని తీర్చిదిద్దారో నేను మాటల్లో చెప్పలేను. మేము వెళ్ళినప్పుడు అది బాగుంది, మంచి క్యాంపస్ బాగుంది, ఇక్కడే చేస్తానని అన్నాను. కానీ ఇప్పుడు వారు ఏర్పాటు చేసినటువంటి నా ఊహలో ఏదైతే ఉన్నదో దాన్ని ఎగ్జాక్ట్గా అనువాదం చేసి అక్కడ ఏర్పాటు చేసినటువంటి రామచంద్రరాజు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి వారు ఆత్మ లాంటి వారు. వారి గొంతుకు బాగలేదు, వారు గ్రౌండ్లో ఉండిపోతే మొత్తం డస్ట్, మాకు నిద్రాహారాలు లేవు. 5 నలుగురు ముగ్గురు నలుగురు అటువంటి కైలాసనాథ్ గారు, పాండిచేరి గవర్నర్ గారు కూడా వచ్చే అవకాశం ఉంది. వారి కోసం పిలుపు కోసం మేము ఎదురు చూస్తున్నాం. ఇన్ని చోట్ల నుంచి విపరీతమైన తాకిడి. ఒక దేశాధ్యక్షుడు అమరావతి వైపు వస్తున్నారంటే ఎటువంటి సెక్యూరిటీ ఇవ్వాలో మీ అందరికీ తెలుసు. నేను కోరేది ఒకటే, మరలా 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 ఇంత పెద్ద పండగ ఈ గుంటూరు జిల్లాలో ఈ అమరావతి గడ్డ పైన telugu పండుగ జరుగుతుందని నేను అనుకోవడం లేదు. ఓ 10-15 సంవత్సరాలు పడుతుందేమో మరి ఎవరైనా చేస్తున్నారు.
ఇంత గొప్ప పండుగ. ముఖ్యంగా 42 దేశాల నుండి ప్రతినిధులు వస్తున్నారు, 42 దేశాల నుండి. అలాగే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్నటువంటి ఎన్నో telugu సంఘాల వాళ్ళు, అది హోసూరు కావచ్చు, బరంపురం కావచ్చు, బళ్ళారి కావచ్చు, హోస్పేట కావచ్చు, రాయపూర్ కావచ్చు, బిలాస్పూర్ కావచ్చు, చండీగఢ్ కావచ్చు, సూరత్ కావచ్చు, కచ్ కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, అన్ని ప్రాంతాల నుంచి ఎంతోమంది telugu ప్రతినిధులు, సుమారుగా 300 మంది ప్రతినిధులు వాళ్ళే వస్తున్నారు. రిజిస్ట్రేషను చాలా విపరీతంగా జరుగుతుంది. ఎవ్వరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా మా జాగ్రత్తలు మేము తీసుకుని ముందుకెళ్తున్నాము. పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో మాకు తెలుస్తుంది, టికెట్లు మేము బుక్ చేశాం కాబట్టి ఇందులో. కానీ ఎవరెవరు వాలంటీర్గా బుక్ చేసి మన కార్యక్రమాలు చూడడానికి వచ్చేవాళ్ళు ఎప్పుడు ఎలా వస్తారో మాకు తెలియదు. బస్సుల్లో రావచ్చు, కారులో రావచ్చు. వారందరికీ కూడా వేదిక దగ్గరికి రమ్మన్నాం. భారతీయ విద్యాభవనంలో ఇక్కడే అద్దె రూముల్లో కూడా పరుపులు వేసేస్తున్నాము. బాత్రూమ్ కొన్ని స్థానాలు కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తున్నాము. చాలా చోట్ల అలా ఏర్పాటు చేశాము. ఎక్కడ పడితే అక్కడ ఆటోలు పెట్టాము, స్కూల్ బస్సులు పెట్టాము. ఎక్కడా కూడా ఏమి అసౌకర్యానికి జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ముఖ్యంగా నేను అందరికీ ఫోన్ చేసినప్పుడు చెప్తున్నా, ఏమన్నా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు చిన్న చిన్న లోపాలు జరుగుతాయి, హర్ట్ అవుతారు. మీరు హర్ట్ అయ్యే ముందు నాకు ఫోన్ చేయండి, మీరు హర్ట్ అవ్వకుండా నేను చూసుకుంటాను, వెంటనే మీకు సొల్యూషన్ చెప్తానండి అని చెప్పాను. కార్యకర్తలు సుమారుగా 1000 మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు. సత్యసాయి సేవా సమితి వాళ్ళు కానివ్వండి, అయ్యప్ప భక్తులు కానివ్వండి, రోటరీ వాళ్ళు కానివ్వండి, అనేక మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా రామచంద్రరాజు గారు, మా కో కన్వీనర్ వాసిరెడ్డి విద్యాసాగర్ గారు, అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా మిత్రులు, మా ఆర్థిక పరిస్థితి ఏంటో మీకు, మేము పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి హోర్డింగ్స్ పెట్టుకునే శక్తి మాకు లేదు. కానీ సోషల్ మీడియా ద్వారా, ఇలాంటి పత్రికల ద్వారా, టీవీ మాధ్యమాల ద్వారా మేము చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు ఎంతో సహృదయంతో మాతృభక్తి, మాతృభాష భక్తితో మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఉంటాయని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఛానల్స్కి అయితే నేను యాజమాన్యాల్ని ప్రత్యేకించి ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ TV5 నిన్ననే మా రాజగోపాల్ మన నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఈటీవీ మాచకొండ నాగేశ్వరరావు గారు కానివ్వండి, అలాగే మా మహా టీవీ మా వంశీ గారు కానివ్వండి, అందరూ ఛానల్ వాళ్ళతో నేను చౌదరి గారితో ఫోన్ చేయడం జరిగింది, రఘు గారితో మాట్లాడడం జరిగింది, అందరితోటి సాక్షి ధనంజయ రెడ్డి గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. సో అన్ని ఛానళ్ళ వాళ్ళు నన్ను ఎంతో ప్రేమిస్తారు. మీరు దయవుంచి మీ ప్రేమని ఇంకా కొనసాగించమని, రేపు మరికొన్ని గొప్ప గొప్ప telugu భాషకు సంబంధించినటువంటి కొన్ని గొప్ప గొప్ప నిర్ణయాలు ఈ telugu మహాసభలో జరుగుతాయని శ్రీ నందమూరి తారక రామారావు గారు ప్రతి నోట telugu మాట అన్న ఏ స్ఫూర్తితో ఆయన telugu జాతిని మేల్కొల్పారో, telugu స్వాభిమానాన్ని ప్రపంచ పటంలో చూపించారో, ఆ telugu వెలుగుల్ని, ఒక శ్రీకృష్ణదేవరాయల వారి యొక్క దీప్తిని, కవిత్వం యొక్క దీప్తిని మీరందరినీ కూడా తీసుకుని, ఒక పొట్టి శ్రీరాములు వారి యొక్క త్యాగాన్ని, వీటిలన్నింటినీ కూడా తీసుకుని ముందుకు వెళ్దామని మీకు మనవి చేసుకుంటూ మీ అందరికీ కుటుంబంతో సహా రమ్మనమని, దయవుంచి కుటుంబాలతో సహా మీరు మా ఈ కార్యక్రమానికి రండి. మీ మీడియా కోసం ప్రత్యేకమైనటువంటి శాలను ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కవర్ చేసుకోవడానికి లైవ్ మేము మీకు లైవ్ లింక్ కూడా ఇస్తున్నాము. అన్ని సదుపాయాలు చేస్తాము. మీకు సంబంధించినటువంటి భోజన సదుపాయాలు సెపరేట్గా మీకు ఆ టైమింగ్ కూడా ఏర్పాటు చేసి రాజుగారు ఏర్పాటు చేస్తారు. ఈ 3 రోజులు మీరు మాతోనే గడపండి, telugu తల్లితో గడపని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహకరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇన్విటేషను ఈ కార్యక్రమాల సీఎం గారు ఎప్పుడు వస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వస్తారు, తర్వాత ఇద్దరు గవర్నర్లు ఎప్పుడు వస్తారు, ముఖ్యంగా రాష్ట్రపతి గారు ఎప్పుడు వస్తారు, ఆ సందిగ్ధంలో నిన్న రాత్రి నేను 1 గంట వరకు కూడా అక్కడే ఉన్నాను. మన ఉదయం అంతా కూడా మొత్తం అంతా జరిగింది. ఇప్పుడే మీ దగ్గరికి వస్తుంటేనే ఫైనల్గా ఆ ఇన్విటేషన్, ఈ ఇన్విటేషన్ వచ్చింది. నేను ఇప్పుడే వారికి పంపించి నేను మాట్లాడడం మొదలుపెట్టాను. నా బాధ్యత కాబట్టి కన్వీనర్ గారు కూడా మీకు చెప్పడం ఎందుకని, కన్వీనర్ గారు మీకు ఈ ఇన్విటేషన్ని మీకు అందజేస్తారు. ఇవాళ రాత్రే ప్రింటింగ్ అంతా పూర్తి చేసి రేపు ప్రతిని, ఫిజికల్ ప్రతిని మీ అందరికీ కూడా ఆఫీసులకు, కార్యాలయాలకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తాము. దీన్ని విస్తృతంగా మీరు ప్రేమించి ప్రోత్సహించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను. మీ గజల్ శ్రీనివాస్.
ఇది అందరికీ నమస్కారం. ఇది గుంటూరు వారికి వచ్చిన ఒక అదృష్టంగా భావిస్తాను.
బయటికి వెళ్దాం.
ఎందుకంటే ప్రపంచ telugu మహాసభలు చేయాలని ఆలోచన 2 సంవత్సరాల కిందట గజల్ శ్రీనివాస్ గారికి రాజమండ్రిలో, తదుపరి ఎక్కడ చేద్దామంటే ఆయన అక్కడ అమరావతి ప్రాంతంలో చేస్తాం 2 years తర్వాత అని ప్రకటించడం, తర్వాత రాజుగారు మీరు ఉండాలి, మీరు కన్వీనర్గా ఉండాలి, ఈ కార్యక్రమం చేద్దాం గుంటూరులో అనడం, మిత్రులు వడ్లమాని రవి గారు, ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారు, మేమందరం కూడా శ్రీనివాస్ గారితో మాకున్న అనుబంధాన్ని బట్టి ఇది తప్పకుండా గుంటూరులో ఒక అవకాశం వచ్చింది మనకి. గుంటూరులో మనం చక్కగా అందరినీ హోస్ట్ చేసే అవకాశం వచ్చింది, అందరికీ ఆతిథ్యం ఇచ్చే అవకాశం వచ్చింది అనే ఆలోచనతో ఒప్పుకుని అన్ని ఏర్పాట్లు చేసుకొని అందరినీ కూడా వచ్చి చూసి ఆనందించవలసిందిగా, అనుభూతిని పొందవలసిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఎవరినో ఒక కోఆర్డినేటర్ని మీ గ్రూప్లో పెడతాను నేను. మీకు కావాల్సినవన్నీ కూడా వాళ్ళు, ఎందుకంటే మేమంతా ఎవరి పనులు వాళ్ళు హడావుడిలో ఉంటాం కాబట్టి ఒక మీడియా కోఆర్డినేటర్ని పెట్టి గ్రూప్లో మెన్షన్ చేసి మీ అందరి గురించి ఎలాగో గ్రూప్లో ఉన్నాం కాబట్టి గ్రూప్లో లేని వాళ్ళు ఎవరినో పెడితే గ్రూప్లో జాయిన్ చేసి మీకు కావాల్సిన ఏమేమి చేయాలి ఏమి చేయాలి వాళ్ళు ఏర్పాటు చేస్తారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రత్యేకంగా నాకు మీ అందరితో ఉన్న సంబంధం రెడ్ క్రాస్ కానివ్వండి, భారతీయ విద్యా భవన్ కానివ్వండి, అలాగే జర్నలిస్ట్ అసోసియేషన్ కానివ్వండి, ఏదో ఒక వేదిక మీద మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుస్తూనే ఉంటాను నేను. ఇవాళ ఇది ఒక గుంటూరుకే ఎప్పుడు ఊహించని అంత పెద్ద ప్రోగ్రాం ఇది. మీ అందరి సహకారం మరొకసారి కోరుకుంటున్నాను.